షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 107వ కీర్తన 7వ వచనం. వారు ఒక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. ప్రభునందు ప్రియులరా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. మనము ప్రయాణికులం, యాత్రికులమని గుర్తించాలి. ఏ ప్రయాణమైనా సరే దాని ప్రారంభం సరిగా ఉండాలి. సరైన విధంగా ప్రయాణాన్ని ప్రారంభించకపోతే గమ్యం చేరలేం కదండి. మరి సరైన మార్గంలో ఉండాలంటే మనము సరైన మార్గదర్శిని అనుసరించాలి. మన గైడ్ పర్ఫెక్ట్ అయి ఉండాలి. ఒక వ్యక్తి గోతులో ఉన్నప్పుడు మొదట అందులోంచి బయటికి లాగాలి. బయటికి లాగబడకుండా ప్రయాణించడం అంటే కష్టం. బయటికి తీసుకొచ్చిన తర్వాత సురక్షితంగా నడిపిస్తాడు దేవుడు. ఇక్కడ వారు ఒక నివాసపురము చేరున్నట్లు మన అంతిమ గమ్యం పరలోకం చేరటమే. అక్కడ శాశ్వత నివాసాలు ఉన్నాయని మనకు తెలుసు. ఈ ప్రయాణంలో భాగంగా సరైన మార్గంలో నడుస్తున్నామా లేదా అనేది పరిశీలన చేసుకోవాలి. దేవుడు ఒకప్పుడు మనల్ని నాశనకరమైనటువంటి పాపము అనే గుంట నుండి బయటికి తీశాడు. మన మార్గాలు స్థిరపరచక ముందే మన పాదములు క్రీస్తు అనే బండపై నిలబెట్టాడు, స్థిరపరిచాడు. ఇక్కడ వారు ఒక నివాసపురము చేరునట్లు అన్న మాట గుర్తుపెట్టుకోవాలి. వారు అంటే ఎవరు? ఈ మాట అరణ్యంలో తప్పిపోయిన వారిని గురించి, ఆకలితో అలమటిస్తున్న వారి గురించి, దాహంతో బాధపడుతున్న వారి గురించి, ఇంకా చెప్పాలంటే అలసట అరణ్యంలో తచ్చాడుతున్నటువంటి వారందరికీ కూడా వర్తిస్తుంది ఈ మాట. మనము ప్రభువుని తెలుసుకుంటూ వలన సంతృప్తి పడ్డాం. అయితే ఈ సంతృప్తి పొందని వారు కూడా ఉన్నారు. అటువంటి వారే ఈ నివాసపురం చేరే విషయంలో తికమక పడుతూ ఉంటారు. తమ సొంత నష్టాన్ని గుర్తించిన వారు ఎవరైనా సరే అవసరములు తీర్చుకొనుటకు యేసయ్య ప్రతిపాదనను అంగీకరించక తప్పదు. ఎందుకంటే He is the one and only way, He is the life. ఆయనే ఏకైక మార్గము, ఆయనే మన జీవం.
ఎప్పుడు ఆ గైడెన్స్లో మనం నడుస్తూ ఉంటామో మన గమ్యం కూడా కనపడుతూ ఉంటుంది. అంటే దేవునికి మనకి సంబంధ బాంధవ్యాలు సరిగా ఉండాలి. దేవునికి మనకి నడుమ దూరం పెరగకూడదు. అలా దూరం పెరగటం వలన మనం కొన్నిసార్లు ఆయన నడిపింపును గుర్తుపెట్టుకోలేము, ఆయన నడిపింపును గుర్తించలేము, అనుసరించలేము, ఫెయిల్ అయిపోతాం. క్రొత్త సంవత్సరం వచ్చింది, కొన్ని రోజులు గడిచినాయి. నేను ఒక్కటే చెప్తున్నాను, మన గైడ్కి మనం చాలా దగ్గర అవ్వాలి. మార్గంలో నడిపించేటువంటి మన మార్గదర్శకుడైనటువంటి మహోన్నతుడైనటువంటి దేవునికి దగ్గరవ్వాలి. దేవుని కనుదృష్టి యొక్క మార్గదర్శకత్వం చాలా సేఫ్టీ అండి. మనకి సక్సెస్నిస్తుంది మనకది. మనం సురక్షితంగా ప్రయాణించగలుగుతాము, చాలా ఆనందంగా ఉండగలుగుతాము, ఆశీర్వాదాన్ని అనుభవించగలుగుతాం మనం. కీర్తనాకారుడు అంటాడు కదా, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అన్నాడే. ఆయన ఎలా నడిపిస్తాడో తెలుసా అండి? మనల్ని ప్రేమతో నడిపిస్తాడు, జ్ఞానంతో నడిపిస్తాడు. ఎప్పుడు కూడా అదే కోరుకుంటాడు ఆయన. మనము బహుచక్కని బాటలో ఉన్నామా? మాట తప్పినట్టుగా బాట కూడా తప్పుతున్నామా? కొందరు చూడండి, పాటలు పాడుకుంటూ వెళ్ళిపోతారు. ఆ పాట ఊపులో పడిపోయి బాట తప్పిపోతూ ఉంటారు. మనము మార్గదర్శకుడైన మహోన్నతుని వెంబడిస్తే బహుచక్కని బాటలోనే బాటసారులుగా మనం ప్రయాణించగలుగుతాం. దురదృష్టవశాత్తు మేము దేవుని బాటలోనే ఉన్నామని చెప్పుకునే వాళ్ళు కూడా తప్పిపోతున్నారు. మేము అనుసరిస్తున్నామండి, ఆయన మార్గంలోనే ఉన్నామండి అని చెప్పుకునే వాళ్ళల్లో కూడా కొందరికి ఆ నడిపింపు ఏమిటో తెలియదండి. దేవుని నడిపింపును అనుభవించినటువంటి వారు ఆయన తప్ప ఎవరిని కూడా నమ్మలేరండి. సరి అయినటువంటి బాటలో నడిపిస్తాడు. అది అందరికీ సంబంధించిందండి. ప్రస్తుతానికి కొందరు మాత్రమే ఆ బహుచక్కని బాటలో నడవగలుగుతున్నారు. మనంతటి మనం వెళ్ళలేం, ఆయనే మనల్ని నడిపించాలి. ఆయన నడిపించకపోతే మనం సరైన రూటు కనుక్కోలేము. మనం ఎప్పుడు కనుక్కోవాలి, ప్రభువా ఆ బహుచక్కని బాటను నాకు బోధించు ప్రభువా, నేను నడుస్తాను, నీ మార్గంలో నేను నడుస్తాను, నన్ను శాశ్వత నివాసమునకు చేర్చు ప్రభువా అని ఈ క్షణమే ఆయనకు మనము అప్పగించుకొందుముగాక. ఆమేన్.